Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా స్పాంజీగా రవ్వ కేక్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది కూడా ఎగ్ యూస్ చేయకుండా, ఓవెన్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి చేసి చూడండి. మనం ఇలా చేసిన రవ్వ కేక్ సాఫ్ట్గా స్పాంజీగా అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా స్పాంజీగా రవ్వ కేక్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రవ్వ కేక్ చేయడానికి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అంటే గోధుమ రవ్వను తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో మిగతా అన్నీ కూడా అదే కప్పుతో కొలుచుకుని తీసుకోవాలి. అప్పుడే మనకి కేక్ అనేది బాగా కుదురుతుంది. ఇలా తీసుకున్న రవ్వని ఒక నిమిషం పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఈ రవ్వ అనేది సన్నగా అవుతుంది. అలాగే మన కేక్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇదే మిక్సీ జార్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు పంచదారని ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న పంచదారని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక మనం ముందుగా తీసుకున్న గోధుమ రవ్వలోకి ఈ పంచదార పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ మనం వేరుశనగ నూనె కాకుండా మిగతా ఏ ఆయిల్నైనా వాడుకోవచ్చు. మనకు కావాలంటే ఈ ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. ఇక్కడ మనం పులుసుని పెరుగుని కాకుండా కమ్మగా ఫ్రెష్గా ఉన్న పెరుగుని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. మనం ఇలా వేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుంది. మనకు కావాలంటే ఈ మైదా పిండి ప్లేస్లో మిల్క్ పౌడర్నైనా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చి పాలను కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని కాకుండా నార్మల్ టెంపరేచర్లో ఉన్న పాలని ముప్పావు కప్పు వరకు వేసుకుని, అలాగే కేక్ మంచి ఫ్లేవర్ రావడం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడా కూడా పిండి ముద్దలు అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కేక్ని బేక్ చేయడం కోసం కేక్ ప్యాన్ తీసుకోవాలి. మన దగ్గర కేక్ ప్యాన్ లేకపోతే ఈ ప్లేస్లో రౌండ్గా మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. గిన్నెని తీసుకుంటే కనుక ఫ్లాట్గా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కేక్ ప్యాన్లో ఆయిల్ వేసి గిన్నెకి మొత్తం అప్లై చేయాలి. ఇలా ఆయిల్ని అప్లై చేశాక కొంచెం మైదా పిండిని వేసుకుని గిన్నెకి మొత్తం బాగా కోట్ చేసుకోవాలి. మనకు కావాలంటే ఈ మైదా పిండి ప్లేస్లో బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కేక్ ప్యాన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు గ్యాస్ పై మందంగా ఉన్న ఒక పెద్ద గిన్నెని కానీ లేదా కుక్కర్ ప్యాన్ కానీ పెట్టుకోవాలి.
మనం పెద్ద గిన్నెని పెట్టుకున్నామంటే ఈ చుట్టూ హీట్ అనేది బాగా వచ్చి మన కేక్ అనేది బాగా బేక్ అవుతుంది. అలాగే ఇందులో ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఈ ప్యాన్లో ఉన్న ఆవిరి బయటికి వెళ్లకుండా మూతను పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఇరవై నిమిషాలు అయిన తర్వాత మూతను తీసుకుని మరొకసారి కలుపుకోవాలి. మనకి రవ్వ పాలల్లో నానడం వల్ల ఈ బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. మనకి మరీ చిక్కగా ఉంటే కనుక కొన్ని పాలను వేసుకుని అయినా కలుపుకోవచ్చు. ఇలా కలిసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి, అంటే బేకింగ్ సోడా వేసుకుని అలాగే వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మన దగ్గర బేకింగ్ పౌడర్ లేదంటే ఈ ప్లేస్లో వన్ టేబుల్ స్పూన్ ఈనో కానీ లేదంటే నిమ్మరసం కానీ వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే కట్ చేసి పెట్టిన two tablespoon dry fruits కానీ లేదా కిస్మిస్ని కానీ టూటీ ఫ్రూటీలను కానీ ఏమైనా సరే టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనకు పిండి కంటెన్సీ అనేది చూసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది మరీ చిక్కగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా ఉండాలి. ఒకవేళ పిండి ఏమన్నా చిక్కగా అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు పాలని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మనకి పిండి చిక్కగా ఉందంటే ఈ కేక్ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. అందుకని అలా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా బ్యాటర్ని రెడీ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ ప్యాన్లో ఈ బ్యాటర్ని మొత్తం వేసుకోవాలి. ఇలా బ్యాటర్ని వేసాక ఈ కేక్ ప్యాన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుని తీసుకోవాలి. మనం ఇలా ట్యాప్ చేసుకున్నామంటే ఈ లోపల ఏమన్నా గ్యాప్ లాంటిది ఉంటే రిమూవ్ అవ్వి మనకి కేక్ షేప్ అనేది బాగా వస్తుంది. అలాగే కేక్ కొంచెం అందంగా కనిపించడానికి పైన టూటీ ఫ్రూటీలను కానీ లేదా కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని కానీ వేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు అవ్విన తర్వాత మూతను తీసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ ప్యాన్ని మధ్యలోకి వచ్చేలా పెట్టుకోవాలి. మనం ఇలా పెద్దగా ఉన్న గిన్నెలో బేక్ చేసుకోవడం వల్ల ఈ చుట్టూ ఉన్న హీట్ అనేది ఈ కేక్ ప్యాన్కి బాగా తగిలి మన కేక్ అనేది బాగా బేక్ అవుతుంది. ఇలా కేక్ని పెట్టుకున్నాక మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇలా నలభై ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని చాక్తో కానీ లేదా టూత్పిక్తో కానీ కేకును గుచ్చుకుని చూసుకోవాలి. మనకు పిండి ఏమీ అంటుకోకుండా ఉందంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఒకవేళ పిండి ఏమన్నా అంటుకుంటే కనుక మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇలా మనకు పిండి ఏమీ అంటుకోలేదు కాబట్టి మనకి కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ కేక్ ప్యాన్ పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత చుట్టూ నైఫ్తో లూజ్ చేసుకోవాలి.
ఇలా లూజ్ చేసిన దాన్ని మరొక ప్లేట్లోకి రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదా, మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయ్యింది. మనం ఇలా చేసుకున్న కేకు ప్యాన్ కంటుకోకుండా చాలా ఈజీగా ఊడిపోతుంది. చూసారు కదా, మనకి ఎంత సింపుల్గా కేక్ అనేది రెడీ అయిపోయిందో. మనం ఇలా రవ్వతో చేసిన కేక్ అయినా సరే చాలా స్పాంజీగా, ఫ్లఫీగా అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడైనా సరే పిల్లలు కేక్ అడిగారంటే ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.